బెయిలు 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 బెయిలు. అత్యాచారాలు చేసిన నిందితులకు బెయిలు బెయిలు. అత్యాచారాలు మానభంగాలు చేసిన వారికి బెయిలు. న్యాయవాదులు న్యాయవాదులు నిందితులకు న్యాయవాదులు సహకరించకూడదు. న్యాయవాదులు కేంద్రమైనటువంటి ఈ చిత్తూరు సమీపంలోని ఈ చిత్తూరు జిల్లా ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా. ఈ జిల్లాలో పెనుమూరు క్రాసు మురకంబట్టు సమీపంలోని నీవా నగర్ వనం, అందులో ఐదు రోజుల క్రితం గ్యాంగ్ రేపు జరిగింది మైనర్ బాలిక పైన. ఇది భారత కమ్యూనిస్ట్ పార్టీగా మహిళా సంఘంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒకటే ఒకటి చెప్పదలుచుకున్నా, ఈ రాష్ట్రంలో ఎక్కడ పడితే అక్కడ ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉందంటే రాజకీయ అండదండలు ఉండాలి కాబట్టి వీళ్ళకంతా కూడా రెచ్చిపోతూ ఉన్నారు. అధికార పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీ అయినా మీరు మీకు మనుషులు కావాలా, మీకు యూత్ కావాలా, మేము వద్దని లేదు. కాబట్టి మీరు చేర్చుకునేటప్పుడు వీళ్ళు మంచా చెడు అనేసి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూసి మీరు పార్టీలో చేర్చుకోవాలని కూడా ప్రతి పార్టీని కూడా సిపిఐగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు జరిగిన ఘటన ఒక మైనర్ బాలికని ఏమార్చి ఏదో ప్రజల కోసం ఈ ఫారెస్ట్ వాళ్ళు కట్టినటువంటి పార్కులో ఈ ఘటన జరిగింది. పార్టీ ఇక్కడ ఇక్కడ కారణం ఫారెస్ట్ వాళ్ళు కూడా బాధ్యత తీసుకోవాలా. ఫారెస్ట్ వాళ్ళు కట్టారు తప్ప ఆడ సెక్యూరిటీ లేదు. ఆ సెక్యూరిటీ పెంచాలా. మీరు ఫారెస్ట్ డిపార్ట్మెంటు పోలీసు డిపార్ట్మెంటు సమన్వయంతో వ్యవహరించి ఆడ సెక్యూరిటీ కల్పించుంటే ఇలాంటి సంఘటనలు జరగదు. ఎన్నో చట్టాలు వస్తున్నాయి ప్రభుత్వాలు, ఏ పార్టీ అధికారం వచ్చినా మహిళలకు జరగదని చెప్తున్నారు. కానీ ఇలాంటి సంఘటన జరిగిందంటే ఒక్కసారి ఆలోచించాలా, వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో. వాళ్ళు కాబట్టి రాజకీయ నాయకులకి నేను డిమాండ్ చేస్తున్నా, మీరు అధికార పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీ అయినా మంచి వాళ్ళని చేర్చుకోండి. మీ స్వలాభం కోసం, మీ రాజకీయం కోసం గంజా కొట్టిన వాళ్ళని, మందు తాగే వాళ్ళని, రౌడీల్ని బ్యాచ్నంతా చేర్చుకొని ఈరోజు ఈ కార్యక్రమాలు జరుగుతుందంటే ఆడవాళ్ళ పైన, మహిళల పైన వయసుకి నిమిత్తం లేకుండా ఆరు నుంచి అరవై సంవత్సరాల వరకు కూడా మా అత్యాచారాలు జరుగుతుంది, మహిళల పైన గేమ్ రేపులు జరుగుతుందంటే దీనికి కారణం మనం కూడా బాధ్యత తీసుకోవాలా. పొలిటికల్ పార్టీలు మాకు వ్యతిరేకం కాదు. పొలిటికల్ పార్టీ నాయకులకు అందరికీ సిపిఐగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు దయచేసి ఇలాంటి దుర్మార్గుల్ని పక్కన పెడితే తప్ప మీ పార్టీ కూడా చెడ్డ పేరు వస్తుంది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకోసం జిల్లా కలెక్టర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం మీడియా ద్వారా, వాళ్ళకి ఇలాంటి వాళ్ళకి బెయిల్ ఇవ్వకూడదు. బెయిల్ ఇవ్వకుండా వాళ్ళు కానీ యావజ్జీవన కక్షలతో ఉరిశిక్ష చేస్తే తప్ప వాళ్ళు బాగుపడరు, వాళ్ళ యొక్క మార్పు రాదు. అదేవిధంగా మన యొక్క బార్ అసోసియేషన్ నాయకులకు, ఇక్కడ ఉండే న్యాయవాదులకు అందరూ కూడా సిపిఐగా మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం, ఇలాంటి దుర్మార్గులకి, కామాంధులకి వాళ్ళకి ఈ యొక్క బెయిల్ ఇవ్వకుండా చేయాలనేది నా యొక్క సిపిఐకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా ప్రభుత్వాన్ని, అధిక సంబంధిత అధికారులను కూడా హెచ్చరిస్తున్నాం.